బాపు kcr గారు తెలంగాణను తీసుకొచ్చి ఇక నేను వచ్చుడో సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి తెలంగాణను తీసుకొచ్చి తొలి ముఖ్యమంత్రి మీద ఈ సిట్టు నోటీసులు పెట్టడము చాలా తప్పు. తిరిగి కొట్టడానికి వాళ్ళు ఏం చేయాలో రేవంత్ రెడ్డిని ఆయనకు గౌరవం ఇచ్చేదే లేదు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయన లేడు. ఎందుకంటే ఒక బ్రోకర్ లాగా మారిండు, సీఎం కాడు.
ఇక్కడ కావాలనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నట్టు
కావాలని ఎందుకు చేస్తారు? ఇప్పుడు బాబు kcr గారు ఆయన ఫామ్ హౌస్ లో, ఆయన నియోజకవర్గంలో ఆయన పని ఏదో ఆయన చూసుకుంటుంటే వీళ్ళకి టైం పాస్ కాక ఈయనకు దావస్లో ఏం పని, దావస్ పోయి టైం పాస్ కాక టైం పాస్ లేని పనులు చేస్తున్నాడు ఈయన revanth reddy.
అంటే ఎందుకు ఇంతమందితోటి చేయాలి నిరసన? ఆయన kcr సహకరిస్తా అన్నాక మీకేం అనుమానం వచ్చింది? మీరెందుకు హంగామా చేస్తున్నారు ఇట్లా?
హంగామా చేస్తుంటే బరాబర్ చేస్తాము. ఎందుకంటే మాకు స్వతంత్రాన్ని తీసుకొచ్చిండు తెలంగాణలో. ఎందుకంటే ఒకప్పుడు నీళ్లు లేవు, కరెంటు లేదు, అసలు మాకు బతుకుల మీద ఆశ లేదు. మాకు బతుకు మీద ఆశ తెచ్చిండు బాపు kcr గారు. బరాబర్ వస్తాం. ఎవడైతే బాబు kcr గారిని ఇట్లా పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి సిట్ నోటీసులను పంపిస్తే వాళ్ళని తరిమి కొడతాం, తొండలు ఇసబెట్టి కొడతాం.
అంటే kcr ఏమి దేవుడు కాదు కదా, చట్టం అందరికీ సమానమే కదా.
మాకు దేవుడు, మాకు తెలంగాణ తీసుకొచ్చిన దేవుడు, యోధుడు బాబు kcr గారు.
ఏం చెప్పాలనుకుంటున్నావు సీఎం రేవంత్ రెడ్డికి?
revanth reddy ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఎన్ని వేషాలు, నువ్వు నీ చంద్రబాబు నాయుడు నువ్వు ఎన్ని కథలు పడ్డా తెలంగాణలో మిమ్మల్ని తరిమి కొట్టే రోజు దగ్గరలోనే ఉంది బిడ్డ. తెలంగాణ ప్రజలకు నేను ఒకటే ఒక ముచ్చట చెప్తా, తెలంగాణ ప్రజలారా, మనం మోసపోయింది చాలిక. రేవంత్ రెడ్డిని బొంద పెడతాం, బాబు kcr గారిని తెచ్చుకుందాం. జై తెలంగాణ.
6 గ్యారంటీలు అమలు అవుతున్నాయి, మంచిగా అందరూ సంతోషంగా ఉంటే మీరెందుకమ్మా వాళ్ళ మీద కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ మీ మీద నడు.
వాని బొందిస్తున్న ఏమిచ్చిండు? ఫ్రీ బస్సు పెట్టిండు.
బస్సులో ప్రయాణం చేద్దాం, ఇప్పుడు రోడ్డు మీద పోదాం, బస్సులో ఫ్రీ ఉందా లేదా మహిళలకు చూద్దాం. ఒప్పుకుంటావా దీన్ని ఛాలెంజ్కి?
ఫ్రీ ఉంది, పొట్టు పొట్టు కొట్టుకుంటుర్రు. అమ్మ నా బూతులు, చోలకెచ్చి రక్తం వచ్చుడు. మాకు గోస వద్దు, ఫ్రీ బస్ వద్దు.
చట్టానికి చుట్టం ఎవరు కాదు కదా, kcr ఏమో దేవుడా అని కూడా అంటారు.
kcr దేవుడా చట్టం చుట్టమని మేము అంటలేం. చట్టం చుట్టమని మీరు అనుకుంటున్నారు. చట్టం చుట్టం రేవంత్ రెడ్డికి అయింది. రాజ్యాంగం revanth reddy రాజ్యాంగం నడుస్తుంది తెలంగాణలో. చట్టానికి విలువిచ్చే ఈ రోజు kcr గారు విచారణకు నేను సహకరిస్తా అన్నారు. kcr గారు ఇలా 14 సంవత్సరాలు పోరాటం చేసి రాష్ట్రాన్ని తెచ్చిండ్రు. 10 సంవత్సరంలో అభివృద్ధి దిశగా తెచ్చి దేశంలో నెంబర్ 1 గా చేసిండ్రు. ఎస్, తెలంగాణ ప్రజలకు kcr గారు దేవుడే, ముమ్మాటికి దేవుడే. జై తెలంగాణ.
అయితే కావాలని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వాళ్ళందరూ కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, కక్షపూరితంగా మాట్లాడుతున్నారు, మీడియాల ముందు గొంతెత్తుకొని నోటికి వచ్చినట్టు కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే అబద్ధాలు కూడా.
అబద్ధాలైతే ఆ రోజు కాళేశ్వరం నుంచి, ఆ రోజు మన కారు ఈ రేస్ నుంచి ఈ రోజు సిట్ అంటున్నారు. ఏ రోజన్నా 1 రూపీ, ఒక్క రూపాయి అయినా ఎక్కడన్నా అవినీతి జరిగిందని మీరు పట్టుకున్నారా? సాక్ష్యం దొరికిందా? ఎక్కడన్నా సాక్ష్యాలతో వీళ్ళు నేరం చేసిండ్రు అన్నట్టు రుజువైందా? ఏదీ లేదు. హై డ్రామా. గ్యారంటీలు అడిగినప్పుడల్లా, వాళ్ళ హామీలు అడిగినప్పుడల్లా, వాళ్ళ కుంభకోణాలు బయట పెట్టినప్పుడల్లా, వాళ్ళ స్కామ్లు బయట పెట్టినప్పుడల్లా తెలంగాణ ప్రజలు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఇది ఒక డ్రామాకు తెరలేపిండు revanth reddy. revanth reddy రాజ్యాంగం నడుస్తుంది, చట్టానికి విలువ ఇచ్చిండ్రు కాబట్టి ఈరోజు kcr గారు సహకరిస్తానన్నారని మేమంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డ్రామా ఆడుతారని వాళ్ళు అంటారు, మీరేమో కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నదా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నదా డ్రామా ఆడడానికి?
ఇద్దరిట్లో ఎవరు ఆడుతున్నారు మరి డ్రామా?
నోటీసులు ఇచ్చి మీ అన్ని బయట పెట్టినప్పుడల్లా, మా నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మీ కుంభకోణాలను బయట పెట్టినప్పుడల్లా ఒక హైడ్రాకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా డైవర్షన్కు ఒక డ్రామా లేపింది మీరా మేమా? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నదా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నదా? మీ అన్ని బయటకు రాకుండా మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ అడుగుతామో అని ఒక డైవర్షన్కు 2 సంవత్సరాల నుంచి సాగ తీసుకుంటా ఈ లొట్ట పీస్ కేసులతోని ఎంబడి పడకుండా ఇవాళ తెలంగాణ బీఆర్ఎస్ నాయకులను ఇవాళ మీరు కష్టపెడుతున్నారు. జాగ్రత్త, ఖబర్దార్ revanth reddy, మేము ఊరుకునేదే లేదు. ఈ రోజు గౌరవంగా kcr గారు ఏదైతే ఉన్నదో చట్టానికి విలువిచ్చి ఈ రోజు మీకు మీరు సహకరిస్తున్నారు. ఆ దానిలో ఏ అవతవకలున్నా కొంచెం అవమానం అని మాకు కనిపించినా మాత్రం తెలంగాణ మొత్తం అగ్నిగుండం అవుతుంది.
మున్సిపల్ ఎన్నికల్లో ఎవరు విజయం సాధించబోతున్నారు అని అంటే ఏం చెప్తారు? ఇంకా ఈ సమయంలో నోటీసులు వేయడాన్ని ఎలా చూస్తారు?
100% మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి డ్రామా లేపిండ్రు. ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు, కర్రు వేల్చి వాల్చ పెట్టడానికి తెలంగాణ ప్రజలందరూ ఉన్నారు. మొన్న సర్పంచ్ ఎలక్షన్లు అయినాయి, ఒక్కొక్క ఊర్లే కాంగ్రెస్ కు ప్రభుత్వం ఉంటే కాంగ్రెస్ కు ఉండాలి, ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్లు మాకున్నారు, బీఆర్ఎస్ కు క్యాండిడేట్లు ఉన్నారు. ఇప్పుడు కూడా మున్సిపల్ ఎలక్షన్లలో వన్ సైడ్ బీఆర్ఎస్ కొట్టుకుంటారు.